నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినచ్చు, అలాగే పెరుగన్నంలోకి సూపర్గా ఉంటుందండి. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ పచ్చడిని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే మనకు ఒక 3-4 నెలలు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. కాబట్టి ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద సైజు పుల్లని మామిడికాయని పైన చెక్కు తీయకుండా చూడండి ఈ విధంగా తురిమి పెట్టేసుకున్నానండి. మరీ సన్నగా కాకుండా ఈ విధంగా తురిమి పెట్టేసుకున్నానండి. కొంచెం మనము పైన తోలుతో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం పొడి కూడా వేసేసుకొని ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది మనకు ఆ మాత్రం వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా వేగిపోతాయి అన్నమాట, మాడిపోతాయి. సో అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చూడండి, మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా మీడియంగా పొడి చేసేసుకొని ఇప్పుడు ముందుగా ఇది కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలండి. మరీ ఎక్కువగా మనం ఆవాల పొడి కానీ మెంతి పొడి కానీ వేసామంటే చేదని అనిపిస్తుంది. ఈ క్వాంటిటీకి ఆ మాత్రం అనేది సరిపోతుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టానండి. ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుంటే ఈ తురుము పచ్చడికి బాగుంటుందండి. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంచి దోరగా వేగేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా అంటే లైట్గా అలా క్రష్ చేసి వేసేసుకోవాలండి.
వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే ఈ తురుము పచ్చడికి అంత టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా అవి వేగిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని మనం తినేటప్పుడు నంచుకొని తింటే ఆ పచ్చడితో పాటు చాలా బాగుంటుందండి. ఇంకా అవన్నీ వేగిన తర్వాత చివరగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కొద్దిగా వేసేసుకొని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి కూడా వేసుకోవాలండి. ఈ తురుము పచ్చడికి కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఆ ఇంగువ పొడి వేసిన తర్వాత జస్ట్ లైట్గా అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టేసుకొని ఇంకా ముందుగా మనం ఈ కలిపి పెట్టుకున్నాం కదా అండి, అది వేసేసుకొని జస్ట్ ఒకసారి అంతా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ వేడికి సరిపోతుందన్నమాట. ఎక్కువ మనం ఫ్రై చేసామంటే మళ్ళీ మనకు బాగుండదండి. జస్ట్ కొద్దిగా లైట్గా ఆ వేడి తగిలితే సరిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేశానో చూసేశారు కదా అండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినచ్చు, ఉప్మాలోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీల్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పెరుగన్నంలోకి అయితే ఇంకా అసలు చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి చూసారు కదా అండి, మామిడికాయ తురుము పచ్చడిని సద్దన్నం అంటాం కదా అండి, సద్దన్నంలో కూడా నంచుకొని తినడానికి ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా పుల్లని మామిడికాయతో చేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.